అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి కోసం ఒక లైక్ చేసుకోండి. సింహరాశి వారు జూన్ నెల ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి? రవిగ్రహం 4వ పాదంలో సింహరాశిలోకి ప్రవేశించబోతోంది. రవిగ్రహం 4వ పాదంలో సింహరాశి వారిలోకి ఎప్పుడైతే ప్రవేశిస్తుందో అప్పుడు వారి జీవితంలో ఊహించినటువంటి వార్తలు వినబోతున్నారు. వీరికి మంచి ఉద్యోగ అవకాశాలు వస్తాయి. అలాగే కుటుంబంలో కూడా చాలా మంచి జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. ఆరోగ్య పరిస్థితులు కూడా అనుకూలంలోకి వస్తాయి. రవిగ్రహం అంటే సాక్షాత్ లక్ష్మీదేవికి మరో రూపం. ఈ రవిగ్రహం ఏ రాశిలోకి ప్రవేశిస్తే ఆ రాశి వారు విపరీతంగా ధనం సంపాదించుకొని చాలా సంతోషంగా ఉంటారు. అలాగే ఈ రాశిలోకి కొంతమంది కొత్త వ్యక్తుల ద్వారా ఈ రాశి వారు మరింత మేలు పొందుతారు. గతంలో ఉన్నటువంటి అన్ని సమస్యల నుంచి బయటకు వస్తారు. బంగారం, స్థలం, ఇల్లు, పొలాలు, నూతన వాహనాలు కొనుక్కునే అదృష్టం ఈ రాశి వారికి రాబోతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్న ఈ నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడను, గుప్త నిధులు తీయబడను. ఎటువంటి సమస్యకైనా 3 రోజుల్లో పరిష్కారం.